వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెలలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆగస్టు నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని గనక పరిశీలనం చేస్తే ఈ రాశి వారికి 12వ స్థానముందు గురుగ్రహము అలాగే కుజుని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఈ ఆగస్టు నెలంతా కూడా ఈ గురుకుజుల యొక్క సంచారం 12వ ఇంటనే జరగబోతూ ఉన్నది. అలాగే ఈ రాశ్యాత్తు 2వ స్థానంలో రవి బుధుల యొక్క సంచారం ఉంటుంది. ముఖ్యంగా 16వ తారీఖు వరకు రవి 2వ స్థానమందు మిశ్రమమైన ఫలదాతగా ఉంటూ 16వ తారీఖు దాటాక తృతీయ స్థానమందు యోగించేటువంటి స్థితిలో రవి ఉండబోతూ ఉన్నారు. అలాగే ఈ రాశ్యాత్తు చతుర్థ స్థానమందు శుక్రుడు అలాగే కేతువు యొక్క సంచారం ఉండగా భాగ్యస్థానమందు వక్రించినటువంటి శనేశ్వరుడు, దశమ కేంద్రమందు రాహుగ్రహం యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. అయితే ఈ గ్రహస్థితిలో ప్రత్యేకించి యోగించేటువంటి గ్రహాలను గనక మనం పరిశీలనం చేస్తే రాశ్యాత్తు 2వ స్థానమందు ఉన్నటువంటి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు యోగిస్తూ ఉన్నారు. అలాగే దశమ కేంద్రంలో రాహు అనుకూలంగా ఉన్నారు. చతుర్థ స్థానమందు శుక్రుడు యోగిస్తూ ఉన్నారు. 16వ తారీఖు దాటిన తర్వాత నుండి రవిగ్రహం యొక్క అనుకూలత కూడా మిథున రాశి వారికి ఉన్నది. అయితే ప్రతికూలించేటువంటి గ్రహాలను కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే 12వ స్థానమందు ఉన్నటువంటి గురుడు అలాగే కుజగ్రహాలు, ప్రత్యేకించి భాగ్యస్థానమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు, ఈ మూడు గ్రహాలే ప్రధానంగా ఇబ్బంది పెట్టేటువంటి గ్రహాలుగా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అయితే ఈ గ్రహ సంపత్తి ఆర్థికపరమైనటువంటి విషయాలను కనుక మనం దృష్టిలో పెట్టుకుంటే మిథున రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు మాత్రం ఈ గ్రహస్థితి కలగజేయదు. అయితే వచ్చినటువంటి ఆదాయాన్ని సక్రమంగా వినియోగించుకునేటువంటి పద్ధతిలో లేదా మరి ఏ ఇతరత్ర శుభ కార్యక్రమాల రీత్యా కానీ, ధార్మిక కార్యక్రమాల రీత్యా కానీ, లేదా ఏదైనా భూపరమైనటువంటి సంపదల తాలూకు కొనుగోలు అమ్మకాలు ఇటువంటి విషయాలలోనూ, వాహనాల తాలూకు అమ్మకాలు కొనుగోలు లాంటి అంశాలకి ఈ గ్రహస్థితి కొంత ఆర్థికమైనటువంటి విషయాల్లో అవకాశాలను కల్పిస్తూ ఉన్నది. అంటే వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉంటుందో అది ఏదైనా పెళ్ళిళ్ళు, పేరంటాళ్ళు, లేదా మరి ఇతరత్ర పూజలు, వ్యవహారాలు, ధార్మిక కార్యక్రమాలు, తీర్థయాత్రలు ఇటువంటివి వాటిని చేయడం ద్వారా వాటికి కొంత ఖర్చు అవుతూ ఉండడం. అలాగే భూపరమైనటువంటి సంపదను కొనుగోలు చేయడానికి అంటే ఇల్లు కొనుక్కోవడము, స్థలాలు కొనుక్కోవడము, లేదా గతం నుండి ఉన్నటువంటి ఇల్లు స్థలాలు వాటిని అమ్మకం చేయడానికి అంటే మీరు ఏదైనా వాటిని అమ్ముకోవడానికైనా సరే ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అలా ఈ మాసంలో ప్రత్యేకించి ఆర్థిక ఎద్దడి అనేటువంటిది ఈ రాశి వారికి లేదు. ప్రత్యేకించి వచ్చినటువంటి ఆదాయం సక్రమంగా అది వినియోగింపబడుతుంది. అది కూడా అన్యాక్రాంతం అవ్వదు, అనగా అనవసరమైన విషయాలకి ఖర్చు అవడం లాంటిది కూడా ఏమీ ఉండదు. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూస్తే ఇక్కడ కర్తరి దోషం ఉన్నంత వరకు అంటే వ్యయస్థానమందు కుజుడు, రెండవ స్థానమందు రవి. అంటే ఆగస్టు 16వ తారీఖు వచ్చేంత వరకు కూడా కొంత పాపార్గళము అనేటువంటిది ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఈ పాపార్గళం వల్ల వచ్చేటువంటి కొద్దిపాటి ఆరోగ్యపరమైన సమస్యలు, అంటే శరీరం ఎక్కువగా అలసిపోవడం ద్వారా ఏదైనా ఇబ్బందులు రావడము, నిష్ఫలం కృషి వాణిజ్యం విత్తరాశి గతేరవౌ అన్నది శాస్త్రం. అంటే అక్కడ ఈ అర్గళం, ఈ పాపార్గళం ఏర్పడడం వల్ల ఎక్కువ శ్రమ ఉండడం, తక్కువ ప్రయోజనం ఉండడం. అయితే దీనివల్ల ఏమవుతుంది, అటు శరీరం అలసిపోతుంది, మానసికమైనటువంటి శ్రమ కూడా చాలా అధికంగా ఉంటుంది. అయ్యో మనం ఎంత కష్టపడ్డామే, మనకు కావలసినటువంటి ఫలితం రాలేదు అనేటువంటి ఒక వ్యధ, ఇది ఈ పాపార్గళం వల్ల ఏర్పడుతుంది. ఇది కూడా 16వ తారీఖు దాటిన తర్వాత తగ్గుముఖం పడుతుంది. ఎందుకంటే ఆ తదుపరి శుభార్గళం ఉంటుంది. వ్యయమందు గురుడు, రెండవ స్థానమందు బుధుడు. కాబట్టి ఆ శుభార్గళం ఏర్పడి 16వ తారీఖు దాటాక ఉండేటువంటి పరిస్థితులు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇక కుటుంబపరమైనటువంటి విషయాలు చాలా సానుకూలంగా ఉన్నాయి. కుటుంబపరమైనటువంటి సమస్యలు ఏవి కూడా ఈ మాసంలో మిథున రాశి వారికి కనబడడం లేదు. అనుకూలవతి అయినటువంటి భార్య లేదా అనుకూలవంతుడైనటువంటి భర్త, ఇది జీవిత భాగస్వామితోటి సఖ్యత వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నది, సంతానోత్పత్తిని సూచిస్తూ ఉన్నది, సంతాన పురోగతిని సూచిస్తూ ఉన్నది. అలాగే అటు తల్లిదండ్రులు కానీ లేదా మరి ఇతరత్ర రక్త సంబంధీకుల తాలూకు ఆరోగ్యాన్ని చక్కగా ఉండేటువంటి విధంగా సూచిస్తూ ఉన్నది. ఇలా కుటుంబ సభ్యులతోటి సఖ్యత, తోబుట్టువులతోటి కానీ అన్నదమ్ములతోటి కానీ సఖ్యత వాతావరణాన్ని సూచిస్తూ ఉన్నది. ఇక ఉద్యోగ వ్యాపారాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఉద్యోగం చేసేటువంటి వారికి పదోన్నతి కానీ, స్థానచలనంతో కూడి ఉన్నటువంటి పదోన్నతి కానీ ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకి కూడా ఇది చాలా కలిసి వచ్చేటువంటి కాలం. ఎందుకంటే కుటుంబ స్థానంలో బుధగ్రహం ఉండి, అంటే ధనస్థానమందు బుధుడు ఉండి రాస్యాధిపతి, చతుర్థ స్థానమందు శుక్రుడు ఉండడం అనేటువంటిది చాలా మంచి విషయంగా చెప్పవచ్చును. ఇక చదువరులకి కూడా ఈ నెల చాలా మంచి ఫలితాలు వస్తాయి. అంటే ఆగస్టు నెలలో ఎవరైతే మిథున రాశి వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో, లేదా ప్రభుత్వ సంబంధమైనటువంటి ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో, లేదా పరీక్షలు రాస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా సత్ఫలితాలు రావడానికి, ఊహించినటువంటి స్థాయిలో మంచి గుర్తింపు రావడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి గృహిణులపై మంచి శుభ ఫలితాలను ఈ గ్రహస్థితి కురిపిస్తూ ఉన్నది. ప్రత్యేకించి మంచి ఆదాయము, మంచి సంపద, మంచి యశస్సు, అలాగే సంతోషకరమైనటువంటి వాతావరణానికి ఇది కారణమవుతుంది. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. మిథున రాశి వారి ఈ మాసంలో మంచి ఫలితాలు సాధించడానికై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన కానీ లేదా దక్షిణామూర్తి ఆరాధన కానీ చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ మాసంలో ప్రత్యేకించి గురువారం నాడు దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి చక్కగా, లేదా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయడం, ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు.